నాతో ఉంది చూడండి, నా నైబర్ అండి. తన వరుసకు నాకు అక్క అవుతుంది. తనతో పాటు వచ్చాను. తను ఏమంటుందంటే, నీకు అవసరమా ఇవన్నీ వీడియోస్ అని చెప్పేసి నన్ను తిడుతుందండి. నేను తను అన్న మాటలకి కొద్దిగా నవ్వుతున్నాను నేను. ఇక్కడ కనిపిస్తుంది అదే దేవుడి గోపురం. ఇది చిన్న గుడి అండి. మా దగ్గర నుంచి వెళ్ళి ఒక 20 మినిట్స్ వచ్చేస్తాము. వాకబుల్ డిస్టెన్స్ని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే టైం వచ్చేసి 12:31 అవుతుంది. లేటుగా వచ్చామండి గుడికి. ఉంటుంది కావచ్చు అనుకొని వచ్చాము. కాకపోతే ఇక్కడ గుడి ఓపెన్ చేసి లేదు. అయినా కనీసం దర్శనం చేసుకొని అన్న వద్దామని చెప్పేసి వేరే వాళ్ళని అడుగుతున్నాను, చుట్టుపక్కల వాళ్ళని లాక్ అని ఇవ్వమని అడుగుతున్నాను వాళ్ళని. నేను కనీసం చూసాను వస్తాను గుడి అని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏం మాట్లాడలేదు అక్కడున్న పక్కన వాళ్ళు. నేను ఇక వట్టిగా లాక్ తీయకున్నా పర్లేదు, గుడి బయట ఉండి అన్న మొక్కేసి వద్దామని చెప్పేసి గుడి తీసేసి వెళ్దాం లోపలికి అని చెప్పేసి నేనే ఇక తీస్తున్నానండి. లాక్ తీస్తున్నాను. ఆ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాలని అనుకున్నాను. డోర్ ఓపెన్ చేశాను. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే చిన్న గుడి అండి ఇది. ఇక్కడ గుడి కాడ మెట్లు, ఈ మెట్లు ఎక్కి వెళ్తున్నాను మీదికి. temple దగ్గరికి వచ్చేసాము మనం. ఇక్కడ మీదికి వెళ్తే చిన్నదే ఉంది temple. నేను కూడా ఇంతవరకు temple ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చూడడం. మా పక్కనే ఉంటుంది కానీ ఎప్పుడు రాలేదు. నేను రావాలని చాలాసార్లు అనుకున్నాను కానీ కుదరలేదు. వచ్చినా కూడా నా దర్శన భాగ్యం నాకు కలగలేదు. ఎందుకో మరి. నా మ్యారేజ్ అయిన కాంచెల్లి నేను ఇంతవరకు ఎప్పుడు తిరుమల వెళ్ళలేదు. నాకు అన్నయ్య మొక్కుంది, 7-8 ఇయర్స్ అవుతుంది మాకు మ్యారేజ్ అయ్యి. వాడి మొక్కు ఉంది, వాడి మొక్కి బాకీ ఉంది అక్కడ. ఎంటికలు ఇచ్చేసి రావాలి తిరుమలకు పోయి. కానీ మాకు ఇంతవరకు అదృష్టం రాలేదు. ఒకసారి నేను వెళ్దామని కూడా 2 ఇయర్స్ బ్యాక్ రెడీ చేసుకున్నాను. లగేజ్ కూడా ప్యాక్ చేశాను కదా, కాకపోతే కుదరలేదు. మనం అనుకుంటే కాదు, ఆ భగవంతుడు అనుకుంటే మనం ఆయన దగ్గరికి వెళ్తామని అంటారు కదా. ఆయన ఇంకేమో నన్ను రావాలనే దగ్గరికి అనుకుంటాను లేడు కావచ్చు అని అనిపించింది. ఇక ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ వెళ్ళుడితోటే ఎప్పుడైనా నా తండ్రి శివయ్య ఎక్కడైనా ఉంటాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. చూడండి లాక్ పెట్టుంది. అయినా అక్కడ కొబ్బరికాయ కొట్టి మొక్కేసి వచ్చాను. మళ్ళీ నీ దర్శన భాగ్యం ఈ తండ్రి అని చెప్పేసి అనుకున్నానండి. ఇంతకు మించి మనం చేసేది ఏం లేదు కదా. ఇక్కడ చిన్న గుడి కాడ ఆంజనేయ స్వామి ఉన్నాడు చూడండి. ఆంజనేయ స్వామికి తమలపాకులు వేస్తారు ఎవరో. ఈరోజు మంగళవారం కదా, ఆయనకి మాలే, శనివారం కదా సారీ, మాలేశారు ఆయనకి. నెక్స్ట్ గణపతి బుజ్జ వినాయకుడు ఉన్నాడు చూడండి, చిన్న బుజ్జ వినాయకుడు ఇక్కడే ఉన్నాడు. తర్వాత శివయ్య దగ్గరికి వెళ్దాము. శివయ్య చూడండి, పాతకాలం నాటి శివయ్య ఉంది ఇక్కడ వెలిసిండు, బాగా ఉంది.